హోల్డ్ చేసుకొని కలర్స్ ఐడెంటిఫై చేస్తారు, పిక్చర్స్ చెప్తారు, స్పెల్లింగ్స్ కూడా చదువుతారు. అంటే ఇది ఏంటంటే ప్రోగ్రాము ఇంట్యూషన్ పవర్ పెంచడం, మన యొక్క సెన్సార్ ఆర్గన్స్ యొక్క హిడెన్ పవర్స్ని పెంచి దాన్ని ద్వారా వాళ్ళ తాలూకా యాటిట్యూడ్, బిహేవియరు మొత్తం అంతా కూడా చేంజ్ అవుతుంది అనమాట వాళ్ళకి. ఇప్పుడు మనం మనకు టైం తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడలేము. దానికోసం సింపుల్గా చెప్పాలంటే ఈ ఈ క్లాస్ నేర్చుకున్న వాళ్ళు పిల్లల భవిష్యత్తు కోసం మీరు కంగారు పడక్కర్లేదు. వాళ్ళు ఎప్పుడు ఏ సమయంలో ఏం చెయ్యాలనేది ఒక అవగాహన ఉంటుంది. సో ఒకసారి మనం ప్రోగ్రామ్ చూసిన తర్వాత తర్వాత మనం పర్సనల్ హోల్డ్ చేసుకోమా సార్, ఒకసారి మీరు యా కలర్స్
చెప్తారమ్మా.
రాజేశ్వరరావు గారు సైడ్కి నిలబడాలి.
ఏదో ఒకటి గుర్తు చేసి
Orange colour,
so class
orange colour, pink, purple, blue,
ఏడు చెప్తారు.
carrot, carrot, mango, mango, yellow colour truck,
Rajeswara Rao గారు, మీరు కళ్ళు మూసేస్తున్నారు. లేదు, వస్తున్నా.
pineapple, apple, grapes.
ఆ, ఆ, నిజమే.
spellings also.
Back back ఇచ్చేయండి, బ్యాక్ వాళ్ళని.
అంటే వీళ్ళకే ఏమన్నారు అండ్ వీళ్ళకేనా?
ఫ్రంట్ ఫ్రంట్ పక్కకు వచ్చేసి బ్యాక్.
Cow.
ఎలా చెప్తున్నారు? ఆ టెక్నిక్ చెప్పండి.
It's not a technique అండి, ఇది విద్య.
G I R A F F E giraffe. A B B A G E cabbage.
తిప్పండి, ఇటు తిప్పండి.
C A B B E cabbage.
ఎందుకు పెడతారు చెప్పలేము.
ఈ టెక్స్ట్ బుక్లో కూడా వాళ్ళు ఏది అడిగినా వాళ్ళు మీకు చదువుతారు. మీరు ఈ బుక్లో ఒక పేజ్ తీయమని నెంబర్ చెప్తే వాళ్ళ పేజ్ తీసి మీకు ఇస్తారండి. అంటే కళ్ళు ఉండి మనం చే చేసే ప్రతి పని వీళ్ళు కళ్ళు చూడకుండా చేస్తారు.
O R A N G orange.
ఇందులో టెక్నిక్ అంటే మనకి five sensory organs, five sensory organs ద్వారా మనం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తాం. ఇక్కడ eighty percent energy goes to eyes. అది క్లోజ్ చేసేటప్పుడు ఈ eighty percent energy goes to the remaining sensory organs. ఆ సెన్సరీ ఆర్గాన్స్కి ఎనర్జీ వెళ్ళడం ద్వారా ఏమవుతుందంటే వీళ్ళు స్కిన్ టచ్ చేసినా, స్మెల్ చూసినా, సౌండ్ విన్నా they are able to listen that colour. What is that colour అనేది ఇంట్యూషన్. అదే మనం చాలాసార్లు డైలమాలో ఉంటాం, ఇది చేయాలా అది చేయాలా, ఏదైతే నాకు బాగుంటుంది. మనకు sixth sense చెప్తుంది, నాకు అనిపించింది కానీ నేను అది చేయలేదు, ఇలా చేశాను, so I did a mistake. ఇలా కాకుండా వాళ్ళకి ఏంటి అంటే కన్ఫ్యూజన్ ఉంటుందండి. They are very confident enough that what it suits for them. వాళ్ళకి ఏం సూట్ అవుతుంది, ఇప్పుడు ఏది బాగా, ఇప్పుడు సపోజ్ బైపీసీ తీయాలా ఎంపీసీ తీయాలా, both subjects are good. But కొంతమంది ఏంటి అంటే బైపీసీ తీసి నేను చదవలేకపోతున్నాను, ఎంపీసీ తీసుకోవాల్సిందే అని చాలామంది పిల్లలు డైలమాలో ఉంటారు. ఇలా కాకుండా వాళ్ళు వాళ్ళకి ఏది సూట్ అవుతుందో they can, because their intuition is very active and they are not in a dilemma and these children are very conscious.
అమ్మా
ఇట్లాగా దీనివల్ల బెనిఫిట్స్ చాలా ఉన్నాయి అండి. So thank you very much for give this opportunity. Thank you అండి.
అంటే ఇప్పుడు ఫుడ్ ప్రోగ్రామ్ పెడతాం. వాయిస్ గారు
సార్ ఒక పేజ్ ఇప్పుడు నేను చెప్పిన పేజీ ఆయన తీస్తాను అని అంటున్నారు అబ్బాయి. Page thirty four.
Shrubs grow on dry areas of low rainfall. In such areas, plants have deep roots and leaves with thorny and back wacky surfaces re- reduce loss of moisture together.
Okay
Transpiration.
Right sir, right sir, thank you sir, thank you.
okay okay.
మళ్ళీ
కరెక్ట్గా తీశాడు అది.
సార్, మమ్మల్ని క్షమించండి, ఎందుకంటే పిల్లల్ని
మరేం అనుకోకండి, ఇది ఒక అరగంట అయినా చేస్తే అందరికీ కూడా బాగా ఇంట్రెస్ట్ ఉండేది.
కాదు ఇప్పుడు అందుకే మమ్మల్ని క్షమించండి, ఎందుకంటే మేము ఇక్కడ పిల్లల్ని Circus చేస్తున్నారు, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి మేము.
I'm sorry. కానీ కరెక్ట్గా కూడా చేస్తున్నారు అది.